తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ప్రతి వ్యవస్థలో మార్పులు తెచ్చామన్నారు మంత్రి sridhar babu. ప్రజాభవన్లో సింగరేణి కార్మికులకు బోనస్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో మంత్రి పొంగులేటి, ఎమ్మెల్యేలు వివేక్, వినోద్ కూనంనేని తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన మంత్రి sridhar babu సింగరేణిలో పద్దెనిమిది వందల ఉద్యోగ నియామకాలు చేపట్టామని తెలిపారు. సింగరేణి ఉద్యోగాల్లో భర్తీ, కారుణ్య నియామకాల్లో కీలక మార్పులు చేపట్టామన్నారు. సింగరేణి కార్మికుల కోసం కోటి రూపాయల బీమా పథకం ప్రారంభించామని చెప్పారు. చెన్నూరు, రామగుండంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేశామన్నారు. సింగరేణి కార్మికులకు లాభాల్లో భాగస్వాములను చేశామని చెప్పారు sridhar babu.
కార్మికుల గురించి వారి కుటుంబ సభ్యులకు సంబంధించి దురదృష్టవశాత్తు ప్రమాదవశాత్తు కార్మికుడు చనిపోతే ఈరోజు ఎవరి దయాదాక్షిణ్యాల వల్ల చనిపోయిన కుటుంబం ఉండకూడదు, వారికి అండగా నిలబడే కార్యక్రమం సింగరేణి సంస్థనే చేస్తుంది అనే ఒక నమ్మకం, ఒక ధైర్యాన్ని ఇయ్యాలనే ఆలోచనతో కార్మికుడు మన మధ్యలో లేకుండా పోతే వారి కుటుంబాలు ఆగం కాకూడదని కోటి రూపాయలు ఈరోజు బీమా పథకాన్ని అందజేస్తా ఉన్నామంటే ఇది మార్పా కాదా ఒకసారి టీఆర్ఎస్ మిత్రులను అడుగుతా ఉన్నాం. అసలు సింగరేణి కాంట్రాక్టు కార్మికుల విషయంలో అప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఏం జవాబు చెప్పినారు? సింగరేణిలో కాంట్రాక్టు కార్మికుడే లేడని చెప్పేసి. ఈరోజు సింగరేణి కాంట్రాక్టు కార్మికుడు లేడు, ఉన్నాడో లేదో మార్పు చూపెట్టాలని భట్టి గారి ఆధ్వర్యంలో సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుడికి గుర్తింపు ఉండాలి. గుర్తింపు వచ్చే కార్యక్రమ భాగంలో ఇచ్చే లాభాల్లో.
రాష్ట్ర ప్రభుత్వం పెద్ద మనసుతో కష్టపడ్డ కార్మికులకి, ఉద్యోగస్తులకి న్యాయం చేయాలి అని సుమారు ఏడు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు లాభాల్లో వాటాలు పంచుతూ గతంలో ఏ కాంట్రాక్ట్ కార్మికులైతే విస్మరించబడ్డారో వారిని కూడా గుర్తించి వారికి ఉడతా భక్తిగా ఎంతో కొంత ఆర్థిక ప్రోత్సాహాన్ని ఇవ్వాలని ప్రతి కాంట్రాక్ట్ కార్మికుడికి కూడా ఐదు వేల రూపాయలు ఈ ప్రభుత్వం ఇవ్వటం జరిగింది. చాలా సంతోషం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ సింగరేణి మైన్స్ ఉన్న అన్ని ప్రాంతాలలో వైద్యం పట్ల, విద్య పట్ల కొన్ని హాస్పిటల్స్లో మన రిక్వైర్మెంట్కి తగ్గ డయాలసిస్ యూనిట్లు కూడా లేవు. సింగరేణి ప్రాంతాలలోనే ఆ టైపు ఆ రేంజ్లో కార్పొరేట్ హాస్పిటల్స్ కట్టాల్సిన బాధ్యత నైతికంగా మనందరి మీద ఉంది. రాష్ట్ర ప్రభుత్వం పెద్ద మనసుతో కష్టపడ్డ
దాదాపు అన్ని రోజులైనా పనిచేశాడు.